బీసీలకు ఏదో చేస్తామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆనాడు ఎలక్షన్ల హామీలో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో ఆనాటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోనే బహిరంగ సభలో బీసీ రిజర్వేషన్ను 42% అమలు చేస్తామని చెప్పి బీసీ డిక్లరేషన్ని చెప్పి ఆనాడు బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. ఏమో చేస్తారని బీసీ బిడ్డలందరూ కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెడితే 20 ఏళ్ళు గడుస్తున్నా ఇంతవరకు ఏదో తూతూ మంత్రంగా మేము ఆమోదం తెలిపింది. ఇది కేంద్ర ప్రభుత్వానికి మేము పంపడం జరుగుతుంది. అక్కడ బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఆమోదం తెలపాలని చెప్పడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ బీసీలు అంటే శుద్ధశుద్ధి లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు బీసీలు అలా కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది బీసీలు ఉన్నారు, బీసీ బిడ్డలు ఉన్నారు బీజేపీ పార్టీలో కూడా. అయినా 42% ఎందుకు అమలు అవుతలేదని ఒక్క నాయకుడున్న అడిగిన రాని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మీరు బీసీలను అణగదొక్కేందుకే ఉన్నారు. కానీ ఇప్పటికీ ఒక్క ఏదో అక్కడికి పోయినారు. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు మొన్న 4 రోజుల కింద ఢిల్లీలో ఏదో మేము సాధిస్తామని చెప్పి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిండ్రు. ఏం సాధించిండ్రని మేము సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీరు ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏమంటారు, మా అగ్రనేత అయిన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతూనే మేము బీసీ డిక్లరేషన్ చేస్తామంటారు. అది అయ్యేది లేదు, పోయేది లేదు ప్రధానమంత్రి. కానీ మీరు బీసీలను అణగదొక్కడం చాలా దురదృష్టమని సంగతి తెలియడం జరుగుతుంది. నిజంగా ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీసీలకు శ్రీరామ రక్ష అంటే బీఆర్ఎస్ పార్టీ. బీసీలకు ఎన్నో ఉన్నత స్థాయిలో కానీ పదవులు కానీ ఆర్థికంగా కానీ ఎదిగినారంటే ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలోనే. బీఆర్ఎస్ పార్టీ ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో బీసీలు ఎంతో మేలు పొందిందంటే బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ మన బీసీలకు శ్రీరామ రక్ష అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఒకటే మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఖచ్చితంగా బీసీలను అణగదొక్కితే ఖబర్దార్, బీసీలను గిట్లా అనగదొక్కితే మీరు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు బీసీలందరూ మీకు గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు బీసీలకు ఇవ్వవలసింది, మేము బీసీల ఉండి మీకు మేము అడుక్కునుడు కాదు, భిక్షమేసుడు కాదు, మా వాటా మాకు రావాల్సిందే. మేమెంతో మాకంత నినాదంతోనే ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు న్యాయం చేసే వరకు BRS party working president KTR గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. బీసీల మీరు వ్యతిరేకులని, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ వ్యతిరేకులని మేము ప్రజల దగ్గరకు తీసుకెళ్ళడానికి సుధా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. లేకపోతే బీసీల సత్తా ఏంటిదో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి రానున్న రోజుల్లో మా బీసీల సత్తా ఏందో ఖచ్చితంగా తెలియడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.